తన అనుమతి లేకుండా విద్యుత్ ఛార్జీల పేరుతో ప్రజలపై భారం మోపేందుకు ప్రభుత్వానికి ఏపీఈఆర్సీ తలంటితే సిగ్గుపడాల్సింది పోయి ట్రూ డౌన్ పేరుతో విద్యుత్ ఛార్జీలను తగ్గిస్తున్నట్లుగా ఎల్లో మీడియా ద్వారా చంద్రబాబు ప్రచారం చేసుకోవడం ఆయన దివాలా కోరుతనంకు నిదర్శనమని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నెల్లూరు జిల్లా అధ్యక్షుడు మాజీ మంత్రి కాకాని గోవర్ధన్ రెడ్డి ఆగ్రహాన్ని వ్యక్తం చేశారు. ట్రూ డౌన్ వల్ల వినియోగదారులకు వెనక్కివ్వాల్సిన రూపాయలు 923.55 కోట్లను తాను ఎంతో ఉదారంగా తగ్గిస్తున్నట్లు చెప్పుకోవడానికి సిగ్గులేదా అని ప్రశ్నించారు. నెల్లూరులోని పార్టీ జిల్లా కార్యాలయంలో మీడియాతో మాట్లాడుతూ అధికారంలోకి వస్తే విద్యుత్ ఛార్జీలను తగ్గిస్తానని ఎన్నికల్లో హామీ ఇచ్చిందే కాకుండా సీఎం అయిన ఏడాదిలోనే ప్రజలపై చంద్రబాబు 19 వేల కోట్ల విద్యుత్ భారం మోపాడని ధ్వజమెత్తారు. నిద్ర లేచింది మొదలు అబద్దాలు చెప్పడం అలవాటుగా మార్చుకున్న చంద్రబాబు ఇళ్ల నిర్మాణం గురించి అసెంబ్లీలో పచ్చి అబద్దాలు మాట్లాడారని, వైఎస్ఆర్సీపీ హయాంలో నిర్మించిన ఇళ్లను కూడా తానే కట్టినట్టు ప్రచారం చేసుకోవడం సిగ్గుచేటని కాకాని మండిపడ్డారు. 16 నెలల్లో పేదవాడికి ఒక్క సెంటు ఇంటి స్థలం ఇవ్వలేని చంద్రబాబు ఏకంగా 3 లక్షల ఇల్లు పూర్తి చేశానని ఎలా చెప్తున్నారని ప్రశ్నించారు.
19 వేల కోట్ల రూపాయలు వీరబాదుడు బాది ఎలక్ట్రిసిటీ రెగ్యులేటరీ కమిషన్ మీరు చేసింది తప్పు అని మొట్టికాయలు వేసి చెంపదెబ్బ కొట్టి మీరు ప్రజల దగ్గర అధికంగా వసూలు చేసినటువంటి మొత్తాన్ని వెనక్కి ఇవ్వండి అని అంటే దానిని చంద్రబాబు నాయుడు తన ఘనతగా చెప్పుకోవడం, కొన్ని ఎల్లో మీడియాకు సంబంధించినటువంటి చంద్రబాబు నాయుడు అనుకూల మీడియా ఏ రోజు లేనటువంటి విధంగా చరిత్రలో ఈరోజు చంద్రబాబు నాయుడు గారు ఇది ప్రజలకి భారం తగ్గించాడు అని చెప్పి మాట్లాడడం అనేటువంటిది, ఆయన ఘనతగా ఈరోజు మాట్లాడడం అనేటువంటిది దౌర్భాగ్యపు ఎల్లో మీడియాలో ఏమి మాట్లాడాలనో కూడా తెలియనటువంటి పరిస్థితి. ఈ మాట ఎందుకు చెప్తున్నామంటే వాస్తవాలు తెలియాల్సినటువంటి పరిస్థితి. దాదాపుగా ఈరోజు లెక్క కడితే విద్యుత్ ఛార్జీల విషయంలో చంద్రబాబు ప్రభుత్వానికి ఎలక్ట్రిసిటీ రెగ్యులేటరీ కమిషన్ మొట్టికాయలు వేసి 923 కోట్ల 55 లక్షల రూపాయలు ప్రజల నుంచి మీరు ఏదైతే అధికంగా వసూలు చేశారో చేయకుండా పరిమితిని మించి ఎటువంటి ఆమోదం లేకుండా అన్యాయంగా అక్రమంగా ప్రజల నుంచి మీరు వసూలు చేసినటువంటి మొత్తం 923 కోట్ల 55 లక్షల రూపాయలు నవంబరు ఒక్క సంవత్సర కాలంలో దీన్ని సర్దుబాటు చేయండి అని చెప్పి ఆదేశాలు ఇస్తే నవంబర్ నుంచి దాన్ని సర్దుబాటు చేయడానికి ఈరోజు చర్యలను ఉపక్రమించండి అని చెప్పి ఆదేశిస్తే ఎలక్ట్రిసిటీ రెగ్యులేటరీ కమిషన్ దాని ప్రకారం ఈరోజు తగ్గించి ఈరోజు దానికి సంబంధించినటువంటి దాంట్లో ఏదో ఊరట కలిగించినట్టుగా మాట్లాడడం అనేటువంటిది దురదృష్టకరమైనటువంటి విషయం. ఎందుకు చెప్తున్నామంటే మీరు చెప్పాల్సింది ప్రజల దగ్గర అక్రమంగా వసూలు చేసినటువంటి మొత్తం.